చాలా రోజుల నుంచి చాలామంది ఆశలు పెట్టుకున్నారు, రుణమాఫీ ప్రకటిస్తారేమో జగన్మోహన్ రెడ్డి గారని. మొన్న ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మీటింగ్ అని చెప్పి ఒకటి పెడితే అక్కడ కూడా చాలామంది గట్టి గట్టిగా అరిచారు. ఒక అబ్బాయి మైక్ తీసుకుని కూడా మాట్లాడాడు, ఒక్క ముక్క చెప్పండి అన్నా జగనన్న, రుణమాఫీ చేస్తామని, మా ఓట్లన్నీ మీకే పడిపోతాయి, ఆంధ్రప్రదేశ్ ఓట్లన్నీ గంపగుత్తుగా పడిపోతాయి, రైతుల ఓట్లన్నీ మీకే పడిపోతాయి, ఇలా చెప్పుకొచ్చారు. కానీ ఆ రుణమాఫీ అనే టాపిక్ లేదు, రుణమాఫీ అనే అంశానికి పెద్దగా చోటు ఇవ్వలేదు. ఇటు Chandrababu ఇవ్వలేదు, అటు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు అటువంటి డేరింగ్ స్టెప్ తీసుకునే అవకాశం Chandrababu గారి ముందుందా? అది సాధ్యమవుతుందా? లేదంటే ముందు గెలిస్తే చాలే అని చెప్పి ప్రకటించేస్తారా? లేదు ఒక నమ్మకమైన హామీతో నా మొదటి సంతకం ఇదే, నేను రాగానే గనక లాస్ట్ టైం జరగలేకపోయింది, చేయలేకపోయాను, కానీ ఈసారి చేస్తాను, ఒక లక్ష రూపాయల లోపు రుణమాఫీలు చేస్తాను, లేదంటే లక్షన్నర లోపు రుణమాఫీలు చేస్తానో, లేదంటే డ్వాక్రా రుణాలు కంప్లీట్గా మాఫీ చేస్తాను, ఇటువంటి ప్రకటన ఏమన్నా చేయగలుగుతారా? అది గనక చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పీఠం కదిలే అవకాశం ఉంటుంది అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. ఇప్పటికే కాస్తంత వణుకు బెణుకు మొదలైంది ఈ మేనిఫెస్టో తర్వాత. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా రుణమాఫీ గురించి ఒక డేరింగ్ స్టెప్ తీసుకుంటారా? లేదు అంటే అలా తీసుకున్నా సరే ప్రజలు నమ్మకపోతే ఇంకా ఇంక ఏం చేయలేం, ఇంకా ఆ పార్టీ ఉన్నా లేనట్టే రేపొద్దున ఓటమి పాలైతే గనక. కానీ ఒక డేర్ స్టెప్ తీసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత, అలాగే సమయం ఇప్పుడే ఉంది. ఇది మించితే కనుక ఇంకా చాలా కష్టం. ఇంకా పది రోజులే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ లోపలనే ఏం చేసినా చెయ్యాలి. ఆ డేరింగ్ స్టెప్ బాబు గారు వల్ల అవుతుందో లేదో చూద్దాం.